వెనుకనే ఉండాలా, ఇంట్లోనే ఉండాలా? ఈ సాత్వికమైన సాత్వికమైన ఏది ఇస్తారో వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదం మనం పంచుతూ ఉంటాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అభివృద్ధి కమిటీ వాళ్ళు మేం కాదు, ఎవరు వేయాలి? మాతలే వేయాలి. మాతలే కడగాలి, ముగ్గులేయాలి, అన్ని వేయాలి. కాబట్టి ఇది మాతలకు ఇంట్లో ఓపికే, భూదేవికి ఎంత ఉందో మా తల్లులకంత ఓపిక ఉంటేనే. ఈ సమయం ఇచ్చిన మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలుగా తెలియపరుస్తున్నాను. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
గారి చేతుల మీదుగా మనం మన వేరే విలేజ్ వాళ్లకు ముందు అవకాశం ఇద్దాం. మనకు ఎనభై ఎనిమిది మాత్రమే, మనకు నిన్న పొద్దంతా నిజామాబాద్ తిరిగితే ఎనభై ఎనిమిది దొరికినాయి. మన గ్రామవాసులకు పున్నం రోజు వరకు ఎవరన్నా కావాలనుకున్న వరకు అక్కడ సంప్రదిస్తే పున్నం రోజు సమర్పిస్తారు. కాబట్టి ఆలయ కమిటీ వారు కన్నా మల్లేష్, మంజా మల్లేష్ గారు ఒక ఇరవై ఐదు, మరి దాసరి రాజేశ్వర్ లత గారు వారు ఒక ఇరవై సమర్పించినారు. కాబట్టి ఇంకెవరన్నా ఈ గల్ల డబ్బాల్ని కూడా సమర్పించే వారు ఉంటే అక్కడ కౌంటర్ వద్ద ఆలయ.
ఎవరికైతే ఆ గల్ల డబ్బాలు ఇస్తారో వారి పేరు రాసుకున్న తర్వాతనే ఇవ్వాలి.
ఒక బుక్ పెట్టాలి, బుక్ పెడితే మనం ఇస్తున్నాము.
ఉన్న వాళ్ళకి తెలియదు కదమ్మా. ఒక రెండు నిమిషాలు ఓపిక పట్టండి. నా స్టేజ్ పైన అక్షంతలు ఎవరైతే వేస్తున్నారో వాళ్ళు తొందరగా దిగితే వేరే వాళ్ళకు అవకాశం ఇవ్వాలి కంపల్సరీ. మనం అందరం కూడా మీరు ఇప్పుడు కాదు, తిని వచ్చినాక ఇస్తాము ఇస్తాం. పైన వేయండి విగ్రహాలు. ఆ భర్తలు ఇక్కడ తీసుకోండి.
ఆ స్టేజ్ పైన బాగా టైట్ గా ఉంది, కొంచెం స్లో అవుతామమ్మా అందరం కూడా.
ఇప్పుడు ఎవరైతే గల్లడబ్బా తీసుకుంటారో ఆలయ కమిటీ వారు హుండీలు ఇస్తున్నట్టుగా కోరుకుంటున్నా. ఇంకా ఇప్పటి వరకు మనము లైన్ ఒకరి ద్వారా ఒకరు వెళ్ళగలరు. ఎవరైనా ఇచ్చేవారు ఉంటే ఇక్కడ
ఏమైందమ్మా? ఓన్లీ తలంబ్రాలు ఓడి బియ్యం తీసుకుంటున్నారు కాబట్టి ఎవరైనా.
నిర్మాణానికి ఎవరైనా కానుకలు ఇచ్చేవారు అక్కడ ఆ కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి అక్కడ
ఎవరికైనా పూజ చేయడానికి ఇక్కడికి రాసి పంతులు గారు
చేస్తా ఉన్నాం. ఎందుకంటే మన ఆలయ అక్కడ ప్రతి ఒక్కరు తనకు తోచినంత.
ఇక్కడ సహకారం చేస్తేనే ఇట్లాంటి ఆలయాలు ముందుకు సాగుతాయి. కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ ఖచ్చితంగా ఖచ్చితంగా మనకు ఇవ్వాలని మనవి చేస్తూ అక్కడ మన ఆలయ కమిటీ చైర్మన్ గారు అరిగిల భోజన గారు ఉన్నారు.
మన ఆలయ అభివృద్ధి కొరకు రెండు వేల ఒక్క వంద ఒక్క రూపాయి బహుకరించారు కనుక వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం.
అమ్మా తొందరగా నడాలమ్మా.
మోనాయి నర్సుబాయి గారు తన తోసు సాయాన్ని మన అభివృద్ధి కొరకు దానం చేశారు కనుక వారికి.
భక్తులు అక్కడ మన గుడి చైర్మన్ గారు లైన్ లో ఉన్నారు కనుక తోసినంత కట్టేయాలి.
మహాభారతం లాంటి మన యొక్క గ్రంథాలని మనకు ఒక చిన్న పిల్లవాడు గీత చదివితే ఆయనకు అర్థం కాదు. అదే విధంగా ఒక
ఈ నెల రోజులు కాలక్షేపం ఆధ్యాత్మికంగా చెప్తూ చివరి నాడు కూడా మనము మహాతల్లి జగన్మాత కళ్యాణం చేస్తూ ఉంటారు. ఇవాళ మన గ్రామంలో మరి భగవంతుడి కృపా కటాక్షంతో అంచెలంచెలుగా ప్రతి ఇంటి నుంచి పిడికెడు బియ్యం పది రూపాయలు ఇచ్చి ఈ ఈ ఈ స్థితికి పరమాత్ముడు తెచ్చాడు. వాస్తవంగా మనందరితోనే కలెక్షన్ చేపించాడు, మనందరితోనే చేపించాడు. ఏది చేసినా ఆయన ఇష్టానుసారంగా ఇయ్యడం మానవుడు నేర్చుకోవాల్సి, మనం పది రూపాయలు దానం చేయాలి. ఆ పది రూపాయలు దానం చేస్తే ఇలాంటి ఆలయాలన్నీ కూడా మరి ప్రశాంతంగా కార్యక్రమాలు విధి విధానంగా ప్రతి చోట మనకు చేస్తూ ఉంటారు. ఈ రోజు మనం కొదనపూర్లో సనాతనం నుంచి వచ్చిన ఒక ఆ ఆలయమే మళ్ళీ మనం పునర్నిర్మాణం చేసుకొని ప్రతి కార్యక్రమం అభివృద్ధి కమిటీ వాళ్ళు, గుడి కమిటీ వాళ్ళు దీన్ని అంచెలంచెలుగా తీసుకుపోతున్నారు. ఇవాళ టెంట్లు వేయకుండా మొన్న ఒకనాడు సాయంత్రం వచ్చినాం. టెంట్లు పాపం అంటే ఎప్పుడైనా మళ్ళీ గాలి వాన ఈ అవకాశం.
అయ్యగారు ఇప్పుడే మన రాకేష్ గారు వేదికనొచ్చారు. వారు మన ఆలయానికిలో గోదాదేవి కళ్యాణం యొక్క విగ్రహం విగ్రహాన్ని అతనే మనకు ఇచ్చాడు కనుక.
ముందట అలాంటి అంటే అందరం సంపాదిస్తాం, అందరం పని చేస్తాం, అందరం బిజినెస్ చేస్తాం, అందరం వ్యవసాయం చేస్తాం. పూర్వజన్మ పుణ్య ఫలం అవుతూనే మన యొక్క రూపాయి దాంట్లో పడుతుందని శాస్త్రం చెప్తున్నది. నేను కానీ ఇక్కడ చెప్పేది ఆ భగవంతుడు చెప్తున్నాడు కాబట్టి మన పుణ్యం అనేది దాంట్లో వెయ్యాలి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఏం చేస్తారు, నా అంతటి పిడికడ బియ్యం వెయ్యాలి అనే సనాతన నుంచి వచ్చే ధర్మాన్ని మనం అందరం ముందర పెట్టుకొని ముందుకు తీసుకుపోతున్నా ఉన్నాం. వాస్తవంగా మనం షెడ్డు నిర్మాణం కోసం కూడా సుమారు ఒక ఫీటుకు నూట యాభై ఒక వంద యాభై రూపాయలు ఒక ఫీటుకని మేము మన గ్రామంలో ఉన్న మా మాతల ముందట పురుషుల ముందట చెప్పడం జరిగింది. మరి ఒక్క వంద యాభై రూపాయలు పెద్ద సమస్య కాదు. గిట్ల పోయి గట్ల అట్లయితే ఒక వంద యాభై రూపాయలు అయిపోతాయి. ఒక రోజు గిట్ల పోయి మార్కెట్ పోయి నందిపేట పోయి వంద వంద యాభై అయిపోతాయి. ఉదాహరణ చెప్తున్నా. ఆ వంద యాభై రూపాయలు ఒక పీటుగా ఉంటే శాశ్వతంగా నిధి ఇక్కడ ఏర్పడుతుంది. ఈ షెడ్ అనేది నిర్మాణం చేద్దామని మన అభివృద్ధి కమిటీ వాళ్ళు కూడా మంచి తీర్మానం చేశారు. ఒక వంద యాభై రూపాయలకు ఒక ఫీటుగా మనం నిర్ణయం చేశారు వాస్తవంగా. మరి అదే విధంగా మన గల్ల బుడ్డీలు అంటే మనం తూసింది పత్రం పుష్పం ఫలం తోయం, ఎవరికి తూసింది వారు వేసి మళ్ళీ మన ఆశ మన గుడికి ఫోన్ నంబరు వాళ్ళ అడ్రస్ చెప్పేసి మళ్ళీ కళ్యాణానికి యథావిధిగా ఇక్కడ ధనం అప్పచెప్తే బాగుంటుందని అందరి ఆలోచన. వారి పూర్తి పేరు అడ్రస్ రాసుకొని తీసుకోవాల్సిన మనవి చేస్తున్నాం. గురుదేవులు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా హరి ఓం సత్.
ఆ సంకల్పం చేసుకొని మనం ప్రతి పౌర్ణమి కానీ అది కూడా మన ఆలయంలో బ్రహ్మాండంగా నడుస్తుంది కాబట్టి ధన్యం.